అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు క్వినీ ఎర్లీ మార్నింగ్ లేపేసిందండి. ఎక్కడికో స్పెషల్ ప్లేస్ తీసుకెళ్తాను, అక్కడ అందరూ అన్ని డూప్లికేట్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. సో డూప్లికేట్స్ అని చెప్పలేము, ట్రేస్ అని చెప్పొచ్చు, అంటే కాపీ అని చెప్పొచ్చు. అంత బాగుంటాయి డ్రెస్సులు అవి. పైగా అక్కడ ముస్లిమ్స్ వాళ్ళు మాత్రం ఉంటారు, వాళ్ళ ట్రెడిషన్ వీహూర్ ముస్లిమ్స్ అన్నమాట. బాగుంటుంది అది ఇది అని చెప్పేసి లేపేసింది అన్నమాట. ఫుల్ నిద్రలో ఉన్నాను, లేపేసి ఇప్పుడు స్నానం చేస్తుంది. ఇప్పుడు మేము ఇంకా ఇక్కడి నుంచి ఇప్పుడు బయలుదేరుతాం. మేబీ 1 అవర్ జర్నీ అన్నమాట. అక్కడ రీచ్ అవగానే మీకు అంత వీడియో క్లియర్గా చూపిస్తాను. సో గాయస్, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూడండి. మొత్తానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారా, అసలు ఇది నాకు ఎక్కడో ఒక ఇండియాలో ఒక పల్లెటూరుకి వెళ్ళినట్టు ఫీలింగ్ వచ్చేసింది యాక్చువల్లీ.
嗯，
కానీ పల్లెటూరు కాదు, కానీ రాజమండ్రిలో కొన్ని సందులు ఉంటాయండి, సేమ్ టు సేమ్ అలాగే ఉంది ఇది యాక్చువల్లీ.
对，
మేము ఆ సందులోకి వెళ్ళి అన్నీ కొనుక్కుంటూ ఉండేవాళ్ళం అన్నమాట రాజమండ్రి ఉన్నప్పుడు.
去 拿一个吧，我拿好了，再等一会儿再。
రాజమండ్రి, కొవ్వూరు ఇలాంటి ఏరియాలో ఇలాగే ఉంటుంది యాక్చువల్లీ.
啊，嗯，好，
సో నాకు అలాగే అనిపించింది. సో గాయస్, ఇక్కడ చూడండి, అమ్మాయిలు అందరూ హిజాబ్ మీద ఉంటారు, అబ్బాయిలు అందరూ టోపీలు పెట్టుకుని ఉంటారు. అంటే అందరూ కాదులేండి, కానీ మొత్తం అందరూ ఆల్మోస్ట్ ఫాలో అవుతారు ఇక్కడ ట్రెడిషన్ని. ఇక్కడ వచ్చేసి ముస్లిమ్స్ తప్ప ఎవరో ఉండరండి. ఇక్కడ వీహూర్ ముస్లిమ్స్ ఉంటారు. అదే చాలా స్పెషల్, ఎందుకంటే చైనాలో చాలా స్పెషల్ వీహూర్ ముస్లిమ్స్ అంటే. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి చూడండి. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరో 5 స్టార్ హోటల్లో ఆ ఏరియాలో తినరండి. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే, అంటే ముస్లిమ్స్ తినరు కదండి చాలామంది, వాళ్ళకు హరామ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి తినరు. సో వీళ్ళు మాత్రం ఏంటంటే బయట బడ్డీ కొట్టులాగా ఇలాగే ఉంటాయి. ఇక్కడ ఈ ఏరియా మాత్రమే బడ్డీ కొట్టులాగా ఇలాగే ఉంటుంది. కానీ నాకైతే ఇండియా గుర్తొచ్చిందండి. ఇండియాలో ఎప్పుడు ఇలాగా అబ్బో ఏయో పొంగడాలు ఏయో రకరకాలు చేస్తూ ఉంటారు, బజ్జీలు అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. నాకైతే అయ్యే గుర్తొచ్చాయండి. మీకైతే అలా అనిపించింది లేదో నాకు ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. మీరే చూడండి. అసలు నాకు సౌండ్ లేదు అసలు చూసి. ఇది ఏంటంటే వాళ్ళు ఎంత బాగా ట్రెడిషన్ ఫాలో అవుతారంటే ఇక్కడ అదే ఆడవాళ్ళకి ఖచ్చితంగా అదే ముసుగు వేయాలి, అదే దాన్ని ఏమంటారో తెలియదండి, తప్పుగా అనుకోకండి, నాకు తెలియదు అది. సో అది వేసుకోవాలి అని చెప్పేసి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆచారాలు చాలా బాగా చాలా బాగా చూస్తారన్నమాట. వీళ్ళే వీహూర్ ముస్లిమ్స్ మాట. వీళ్ళే వేరే ఈ ముస్లిమ్స్ వేరు, వేరే వాళ్ళ ముస్లిమ్స్ వేరంట, మరి నాకు తెలియదండి. కానీ వీళ్ళైతే వీహూర్ ముస్లిమ్స్ మాట. అయితే ఇదిగో చూడండి, మీకు మేము కొంటుంది వచ్చేసి ఇది బజ్జీలు మాట. ఏం బజ్జీలు అంటే ఇవి యాంగ్రో బజ్జీలు. యాంగ్రో అంటే మటన్ మాట, మటన్ బజ్జీలు. మన చికెన్ బజ్జీలు లాగా మటన్ బజ్జీలు ఇవి.
在这 里吃吃吧。
మటన్ పకోడీ, సారీ బజ్జీలు అంటారు, పకోడీ. నిజంగా అండి బాబు పకోడీ నాకు షాక్ అసలు తిన్న తర్వాత. ఏమైనా ఉందా అసలు మటన్ పకోడీ?
人家都没钱，你自己做的吗？
నాకైతే ఇండియా గుర్తొచ్చేసిందండి ఒక్కసారికి.
就说哎呀，那儿的丸子可好吃了。
哎，真的好吃。
嗯，就是那个我妈妈的朋友，那个阿姨，她也是回族的，她来这儿以后 就
嗯，啊，
విన్నీ కూడా చెప్తుందండి, ఇక్కడ
吃了好多好吃。
我是 真的好吃这个，
బయటకు వచ్చి ఇక్కడ ఈ చాలామంది ఇక్కడ వచ్చి జస్ట్ తిని వెళ్ళిపోతారన్నమాట.
这样在这吃是不是可以？
అంటే మీరు చూస్తున్న వచ్చేసి ఇది పూర్ ఏరియా మాత్రం
哇塞！
炸你再 尝一个，刚刚炸完热。
కాదండి, చాలా రిచ్ ఏరియా. వాళ్ళందరూ చాలా ధనికులండి వీళ్ళందరూ.
我每次买完以后就坐车，这应该准备点 粉条。
కాకపోతే ట్రెడిషన్ మాత్రం అలాగే ఫాలో అవుతూ ఉంటారు.
ఓకే అండి. మీరే చూడండి. ఆ హిజాబ్ అండి.
对
హిజాబ్ ఇప్పుడు గుర్తొచ్చింది. అదే తల మీద వేసుకుంటారు చూడండి ఆ హిజాబ్.
对，一年都一点儿。
అది పక్కా ఫాలో అవుతారన్నమాట వీళ్ళు.
每次我 吃那个都是加 粉条，
అదిగోండి ఆ అమ్మాయి వేసుకొని చూసారా? అయితే ఇప్పుడు ఆ బజ్జీలు ఎలాగేస్తారో చూపిద్దాం అని చెప్పేసి తీసుకొచ్చాను మిమ్మల్ని. అదిగోండి. ఆ బజ్జీలు తీసుకొచ్చి అందులో ఉడకబెట్టి, ఆ ఉడకబెట్టిన దాంట్లో మటన్ ఇంకా యాడ్ చేసి అందులో మళ్ళీ నూడిల్స్ వేస్తారన్నమాట. నూడిల్స్ వేసి తింటారు. ఇదొచ్చేసి ఇక్కడ చాలా స్పెషల్ మాట. ఈ ఏరియాలో వచ్చేసి చాలా చాలా స్పెషల్ అది యాక్చువల్లీ. సో, ఎవరైనా ఇక్కడికి వచ్చేవాళ్ళని ఖచ్చితంగా మిస్ కాకండి. ఈ ఏరియా గురించి దీని డిస్క్రిప్షన్ నేను కింద కామెంట్ కింద డిస్క్రిప్షన్‌లో పెడతాను. మీరు ఖచ్చితంగా చూడండి. ఇది చూడండి ఇగ అబ్బా! కరెక్ట్‌గా అందులో కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి అన్నీ వేశాడు. దాన్ని మాత్రం ఏం ఉడకబెట్టలేదండి. అలాగే వేసి అందులో ఉడకబెట్టిన అంటే ఇంకోటేంటంటే వీళ్ళు తినేటప్పుడే పైన ఒక కవర్‌లో వేసేస్తారు. తిన్న తర్వాత ఆ కవర్ పడేస్తారన్నమాట. సో, వాళ్ళకంత పట్టింపుండదు. ఇంకా ఇదిగోండి. ఈ పక్కనుంది చూడండి అది మీట్ మాట. అది మనం కొనాలి. అంటే ఎంత మీట్ అని కొనాలి. దాన్ని టేస్ట్ చేయొచ్చు. ప్రాబ్లమ్ లేదు. వాళ్ళేం పట్టించుకోరు. అదిగోండి ఆవిడ కూడా హిజాబ్ వేసుకుంది చూసారా? అమ్మాయిలందరూ హిజాబ్ వేసుకుంటారండి ఇక్కడ. చాలా బాగా ఫాలో అవుతారు ట్రెడిషన్. అదిగోండి. నేను చెప్పిన ఆ నూడిల్స్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇప్పుడు మాకిస్తున్నారు ఆ నూడిల్స్‌ని. నాకైతే హైలైట్ అండి బాబోయ్! సూపర్ అసల మామూలుగా కాదు. ఎందుకంటే అలాంటి టేస్ట్‌లు నేను చూడలేదు. నేను ఇదివరకు ముస్లిమ్స్ ఉన్న ఏరియాకి వెళ్ళాను. అలా వేశాను. కాకపోతే వీళ్ళేంటంటే వీహూర్ ముస్లిమ్స్ మాట. ఎంత స్పెషల్‌గా ఉంటారంటే వాళ్ళ ట్రెడిషన్‌ని ఎంతలా ఫాలో అవుతారంటే మామూలుగా కాదసల. అయితే నేను కూడా తినేసానండి. ఇదొచ్చేసి మటను. నాకైతే భలే నచ్చిందండి. ఇందాక తిన్నది ఆ బజ్జీ మామూలుగా తినేయొచ్చు. లేదంటే ఎలాగైనా తినొచ్చు. గానీ ఎదురుగుండా ఉందొచ్చేసి ఆ వీళ్ళు పక్కా అండి. ఇది మటన్ సూపు, మటను కీమా, మటన్‌కి సంబంధించిన అన్ని ఐటెమ్స్ ఉంటాయి ఇక్కడ. వేరే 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 మీట్ దేన్ని వాడరండి. పక్కా మటన్ ఉంటుంది. చూడండి అదిగోండి. పక్కా మటన్ మాట. మటన్ లేకుండా ఏం ఉండదిక్కడ.
你 上次来这儿买的牛肉丸，给你 家里冰箱里哦，带 过来了。
so, ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చి ఇక్కడ టేస్ట్ చేయాలంటే చాలామంది వేరే వేరే ప్లేస్, వేరే వేరే ప్రాంతాల నుంచి ట్రావెల్ చేసి వచ్చి ఇక్కడ తింటారండి. అదిగోండి. మీకు ఇందాక చూపించాను పకోడీ. ఇందులోంచి చేసిందండి. ఇదిగోండి ఇదే పకోడీ మాట ఇది. అదిగోండి. సేమ్ మన పకోడీలానే ఏస్తున్నారు కదండీ! నాకైతే అది అనిపించింది. చికెన్ పకోడీ లాగే ఇది మటన్ పకోడీ. అదిగోండి. అంత ఆయిల్‌లో ఏసి అబ్బబ్బా! చేసిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. అది నేను తీసుకున్నాను. ఇంక ఈ పక్క నుంచి ఇది గుడ్డు మాట. మన ఆమ్లెట్‌ల టైప్‌లోనే కాకపోతే అందులో కొంచెం షుగర్ యాడ్ చేసి చేస్తారు. అందులో పెట్టి వేడి చేసిన తర్వాత మధ్యలో కోల్ ఉంటదన్నమాట. అది వేడవుతానే ఉంటది. అదిగోండి అలాగ అలాగైపోద్ది. అలా అడ్డుకుంటది. దాన్ని అలాగా రోల్ కింద చేసి పక్కన పెడతది. అది గుడ్డదండి. అది గుడ్డుతో చేసింది. ఇది కూడా ఇండియాలో ఉంటదండి. ఇదివరకు నేను చిన్నప్పుడు తినేవాడిని. అవి ఏదో పొడవుగా పేపర్ అనేవాళ్ళు. అది గుడ్డుతో చేసిందన్నమాట. ఇదిగో. అలాగే జస్ట్ అలా ఒక స్పూన్ తీసుకుంటాడు. అలాగ అందులో వేస్తాడు. వేసిన తర్వాత దాన్ని జస్ట్ అలా మూసేస్తాడన్నమాట. అది మూస్తే అది కంప్రెస్ అవుతది. కంప్రెస్ అయిన తర్వాత ఇంకోటి పక్కన ఇంకోటి ఉంటది రెడీగా ఆల్రెడీ. సో, దాన్ని తీసేస్తాడు. తీసేయగానే ఇయన్నీ రెడీ అవుతాయన్నమాట. Same process.
తిన్నానండి, సూపర్ ఉంది గుడ్డు కూడా. ఇంకా మటన్ కూడా కొన్నాం. ఇక్కడ మటన్ తీసుకోవచ్చు. ఈ మటన్ ఏంటంటే మనం డైరెక్ట్‌గా తినేయొచ్చు మాట.
哎，我小时候我来吧，我来 吧，这 是支付宝。
అది ఆల్రెడీ ఉడికి పెట్టి అన్నీ చేసి అక్కడ పక్కన పెట్టింది. జస్ట్ అలా అలా కట్ చేసి, కట్ చేసి అలా అలా బింగ్‌లో పెట్టేస్తారు.
我 排气可以吗？明白了。
Bing అంటే ఆ రొట్టె అండి.
加饼 啊什么？
రొట్టెలో పెట్టేస్తారు. పెట్టేసి ఇంకా దాన్ని అలా మడతపెట్టి మనకిస్తారన్నమాట. ఇంకా అంతే, ఇంకా దాన్ని తినేయటం. అందులో మనం స్పైసీస్ యాడ్ చేసుకోవచ్చు, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం పక్కా ట్రెడిషన్ ఫాలో అవ్వాలి. అలాగే చేయాలన్నమాట. మీరే చూడండి. ఏమైనా ఉందా అసల? నేను అసలు మొత్తం చైనాలో తిరిగినప్పుడు అన్నీ కనిపించేసాయండి. మొత్తం అసలు ట్రెడిషన్స్ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ట్రెడిషన్స్.
好，Thank you, thank you, thank you。
ఇంకా మళ్ళీ మళ్ళీ బోలెడు traditions ఉన్నాయండి మనం చూడాల్సినవి.
好，谢谢。等一下，我给。
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రతి బయట బయట ఉన్న బొమ్మలు కూడా ప్రార్థన చేస్తున్నట్టు పెడతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా రిస్ట్రిక్షన్స్ మాట. ఏంటంటే స్కర్ట్స్, మినీ skirts అవి వేసుకోకూడదు అన్నట్టు.
那个关键是
చూడండి పక్కన అది ప్రేయర్ చేసుకున్నట్టే పెట్టారు చూడండి బయట బొమ్మల్ని.
他们praying
ఆ బొమ్మలు కూడా ప్రేయర్ చేసుకున్నట్టే ఉంటాయన్నమాట. సో లోపల ఎక్కడ చిన్న మినీ స్కర్ట్స్, బికినీలు అలాంటివి అమ్మరు ఈ ఏరియాలో. ఈ ఏరియాలో నైకులు అన్నీ ఉన్నా కానీ నార్మల్గానే అమ్ముతారు. మీరే చూద్దుగానే అండి. ఇక్కడ అన్ని డూప్లికేట్స్ అండి. ఇంకో విషయం, ఇక్కడ మీకు ఎదురుగుండా కనిపిస్తుంది చూడండి, పెద్ద పెద్ద బ్రాండ్లు డూప్లికేట్స్ మాట. కాకపోతే అది ఒరిజినల్ లానే ఉంటుంది, సేమ్ టు సేమ్. ఇదిగోండి ఎన్వై, ఇంకా రకరకాల బ్రాండ్స్, గుస్సీ, నార్త్ ఫేస్, ఇవన్నీ అండి రకరకాల బ్రాండ్స్ అన్నీ, యూజీజీ, ఇవన్నీ అండి చాలా ఎక్స్పెన్సివ్ బ్రాండ్స్ ఇవన్నీ. కాకపోతే ఇక్కడే మొత్తం అన్ని డూప్లికేట్లు తయారవుతాయి. యాక్చువల్లీ యూజీజీ ఒరిజినల్ బ్రాండ్ కూడా ఇక్కడే తయారవుతుందండి. దాంతోపాటు డూప్లికేట్స్ కూడా ఇక్కడే తయారవుతాయి. ఇది అందరికీ తెలిసిందే. మీరు అనుకోవచ్చు మరి ఆ బ్రాండ్ వాళ్ళు ఏం చేయరు అని చెప్పేసి, ఏం చేయలేరు అంతే.
Gucci
ఈ ఏరియా అలాగే ఉంటుంది. అదిగోండి ఎల్వి బ్యాగులు ఇలాంటివన్నీ ఇక్కడే మాట. సో ఇవి మనం ఒక 1,00,000 2 లక్షలు పెట్టి కొన్నది జస్ట్ ఇక్కడికి వస్తే ఒక 10,000 వచ్చేద్దండి. 10,000 20,000 వచ్చేస్తుంది. అంత డిఫరెన్స్ ఉంటుంది ఈ ఏరియాలో డ్రెస్సులు కొనుక్కోవాలంటే. సో జనం ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చేసి డ్రెస్సులు చూసుకుని వెళ్తారు. కాకపోతే రియల్గానే ఉంటాయండి డ్రెస్సులు, ఎందుకంటే లోపల ఆల్రెడీ వర్క్ క్రిస్టినా డియోర్, బాబోయ్ ఇది 1,00,000 రూపాయల డ్రెస్సు దేవుడా.
Dior
అయితే క్రిస్టినా డియోర్ ఇలాంటివన్నీ ఏంటంటే అందులో వర్క్ చేసిన వాళ్ళే బయటకు వచ్చి వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి చేస్తారో ఏం చేస్తారని అది తీసేస్తారన్నమాట. చూడండి 550 యాన్లు అంట అది. ఇదిగోండి ఎన్వై, ఇది వచ్చేసి 370 యాన్లు అంట. అది 400 యాన్లు అంట ఎంఎల్బి. అబ్బా ఇవి బయట కొనాలంటే పేలుతుందండి ఓ రేంజ్లో చెప్పాలంటే, మామూలు కదా పేలుతుంది అంతే రేట్లు. కానీ ఇక్కడ కొంటే మాత్రం సూపర్, ఇంచక్క కరెక్ట్గా వచ్చేస్తాయి మాట రేట్లు, మనకు కావాల్సిన రేట్లు కరెక్ట్గా ఉంటాయి ఇక్కడ. సో అసలు ప్రాబ్లం ఉండదు. సో నేనైతే షాకులు మాట షాకులు అసలు ఆ బ్యాగులు అవి చూసి దేవుడా యూజీజీ అసలు. అదిగోండి ఇలాంటివి వేసుకుంటే అసలు మామూలు కదా, అసలు రిచ్చే కదా మనం. నాకైతే కళ్ళు బయలు గమ్మేసినాయి అవి చూసి. అదిగోండి యూజీజీ. ఇంకా క్విన్నీ అయితే ఆపదు కదండి, మొత్తం అన్నీ ట్రైల్ చేస్తానే ఉంటుంది అసలు డ్రెస్సులు.
啊，不舒服吧？
ఆ డ్రెస్ చూడండి అసలు అంత టైట్గా ఎందుకు,
在后面看起来我都是不舒服。
కానీ తప్పదు వీళ్ళకి అంతే, ఇలా టైట్గా ఉండటం ఇష్టం, ఎందుకంటే స్ట్రక్చర్లు బాగుంటాయండి.
我觉得这比那个好看一点。
అదే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోయే దారిలో ఉన్నాం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో కొత్త అడ్వెంచర్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఫాలో అవుతా మాత్రం మర్చిపోకండి. కింద like and subscribe my channel. ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ షేర్ చేయండి అండ్ bell icon కూడా ఆన్ చేసుకోండి.
啊，这 个嘛，这个东西 是没有点嘛，那不要 的东西，都是那我那些 个是检查的，知道吧？
మీకు ఎలాంటి అడ్వెంచర్స్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మళ్ళీ మేము జెంజోకి వెళ్ళిపోతున్నాం. next video దాకా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు జై హింద్.